ఉండదు వాళ్ళు ఓడిపోయాడు కానీ చావాల మళ్ళీ వాళ్ళకి అపారమైన ధనబలం ఉంది కుల బలం ఉంది పక్క గవర్నమెంట్లు ఉన్నారు ఏడు మనుషులు తెలంగాణలో ప్లీజ్ మళ్ళీ కొట్టాలా మళ్ళీ మొత్తం లేదు ఓడిపోయింది అని చావలేదు మంచిదే లేదు కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పరాడు లేడు ఆ దేశంలో ఆ డబ్బు పవర్ స్టిల్ మీ చాలా కన్షన్ ఊడిపోయాడు కానీ చావాలేదు బావుని చాలా బాగుంది సచివాలి కొట్టరావు సచివాలయం కొట్టరా అంటే నేను ఎందుకు చెప్పానంటే మీరు మీరు కరెక్ట్ రిసీవ్ చేసుకున్నారు ജന ഡേ സാർ ബസ് അതെ